ఒక సంవత్సరం, ప్రభువుని తెలుసుకుని 2 సంవత్సరాలు, బాప్తిజం తీసుకుని 1 సంవత్సరం. ప్రభు ఇట్లా ప్రేయర్ టవల్ పెట్టు, పాటలు పాడు, సువార్త చేయి, స్కిట్లు వేయి అని చెప్పి అంటున్నాడు. సువార్త ఆల్రెడీ చేస్తున్నాను, పాటలు ఆల్రెడీ దేవుడు ఒక 1100 పాటలు ఇచ్చాడు. 1100 పాటలు కూడా దాదాపుగా 270 పాటలు ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఇంకా 800 పాటలు పెండింగ్లో ఉన్నాయి. అవి పెడతాను, రోజు కొంచెం టైం తీసుకొని పెడతాను. రోజుకు 10 పాటలు కొత్త పాటలు పెడతాను. ఓకే, నెక్స్ట్ స్కిట్లు. స్కిట్లు అంటే కొంచెం వాక్యం తెలిసి ఉండాలయ్యా, వాక్యం తెలిసి ఉంటే స్కిట్లు కూడా చేస్తానని చెప్పంటే దేవుడు అన్నాడు, సరే ముందు నీకు తెలిసింది చెయ్యి, స్కిట్లు కూడా నీకు తెలిసింది చెయ్యి అన్నాడు. నెక్స్ట్ నాలుగోది ప్రేయర్ టవర్లు. ప్రేయర్ టవర్లు కూడా ఆల్రెడీ ఒకటి స్టార్ట్ అయింది. డబ్బులు అయితే ఇంకా కట్టలేదులేండి, ఇంకా 3.5 లక్ష 2.5 లక్ష కట్టాలి. ఈ ప్రేయర్ టవర్కి ఇంకా 2.5 లక్ష కడితే సన్నిధి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. కొంచెం ఆ అమౌంట్ వచ్చే విధంగా ప్రేయర్ టవర్ గురించి ప్రార్థనలో పెట్టండి. ప్రేయర్ టవర్కి అమౌంట్ అందే విధంగా, రిజిస్ట్రేషన్ జరిగే విధంగా. నెక్స్ట్ ప్రేయర్ టవరు చిలకలూరిపేట రెండో సైడ్ ఉండిద్ది, 52 ఎకరాలని అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్ దగ్గర అక్కడైతే రెడీగా ఉంది రూము. దానికి సంబంధించి కూడా పక్కన స్థలంలో మట్టి దోలిస్తున్నాను. అక్కడ కూడా ప్రేయర్ టవర్ వచ్చే విధంగా ప్రార్థన చేయండి. నెక్స్ట్ గురవాయపాలెం, వినుకొండ, ఈ ప్లేసెస్. గురవాయపాలెం, వినుకొండ రేపు శనివారం ఆదివారం వెళ్తున్నాను. శనివారం ఆదివారం గురవాయపాలెంలో వెళ్ళి అక్కడ ఆయన దేవుడు నాకు చెప్పిన ఇదేంటంటే, ఆ ప్రదేశానికి వెళ్ళు, ఏ ఊరైతే ఉందో ఆ ఊరికి వెళ్ళు, ఆ ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో అడుగుపెట్టి, ఆ ఊర్లో అడుగుపెట్టిన తర్వాత నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలం నీది అవుతుందని చెప్పిన వాగ్దానం వచ్చింది. అంటే ఆ స్థలంలోకి వెళ్ళి అక్కడ ఆ ఊర్లోకి వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు. రేపు గురువారం, శనివారం గురవాయపాలెం వెళ్తున్నాను, ప్రార్థన చేయండి నా గురించి. గురవాయపాలెంలో కూడా ప్రేయర్ టవర్ సెట్ అయ్యేట్టుగా. ఆదివారం వినుకొండ, వినుకొండలో విచిత్రంగా వినుకొండలో నాకు ఎవరు తెలియదు, గురవాయపాలెం కూడా ఎవరు తెలియదు. కానీ గురవాయపాలెంలో దేవుడి సన్నిధిలో కూర్చొని ఉంటే ఒక వ్యక్తి నా పక్కన కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే ఏ ఊరి మీద అని చెప్పి మాటలో మాట, చిలకలూరిపేటలో జరిగిన సిచ్యువేషన్ ఇది. మాటలో మాటగా ఏ ఊరి మీద అంటే మాది గురవాయపాలెం అన్నాడు. ఆ వారంలోనే దేవుడు నాకు చెప్పాడు ప్రేయర్ టవర్ స్టార్ట్ చేయని. ఫస్ట్ చెప్పింది గురవాయపాలెం. సరే అని చెప్పని, అరే భలే విచిత్రంగా ఉంది, నువ్వు గురవాయపాలెం సంబంధించిన వ్యక్తివా, దేవుడు నాకు గురవాయపాలెం అని చెప్పని నేను మాట్లాడటం అంటే జరిగింది. అట్లా ఒక వ్యక్తిని సన్నిధిలోనే పరిచయం చేశాడు. వినుకొండలో వచ్చేసరికి వినుకొండలో నేను ఎర్రగొండపాలెం పోతున్నాను. ఎర్రగొండపాలెం పోయే దారిలో వినుకొండలో దిగాను. చిలకలూరిపేట నుంచి నర్సరావుపేట, నర్సరావుపేట నుంచి వినుకొండ, వినుకొండ నుంచి ఎర్రగొండపాలెం వెళ్తారు. అయితే నేను వినుకొండలో బస్ స్టాండ్లో దిగాను. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ రోజు నేను ఎట్లయినా సరే దేవుడి ప్రేయర్ టవర్ వినుకొండలో స్టార్ట్ చేద్దాము, ఆ రోజు వినుకొండలో దిగి నువ్వు ప్రార్థన చేయన్నాడు కదా దేవుడు. సరే వినుకొండలో దిగి ప్రార్థన చేద్దామని చెప్పని వినుకొండ బస్ స్టాండ్లో దిగాను.
వినుకొండ బస్ స్టాండ్లో దిగి అటు నించున్నాను. జస్ట్ ఒక 2 మినిట్సే బస్ స్టాండ్ దిగి అటు నించున్నాను. ఎవరో వ్యక్తి వచ్చి సువార్త పత్రం ఇచ్చాడు నాకు. ఆ వీడియో కూడా ఉంది, నేను ఆల్రెడీ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను, వీడియో కూడా ఉంది. ఆ వ్యక్తి వచ్చి నాకు సువార్త పత్రం ఇచ్చాడు. సువార్త పత్రం ఇస్తే, ఏం బ్రదర్ మీరు ఇట్లా సువార్త చేస్తారని చెప్పి, నేను కూడా సువార్త చేస్తాను, అట్లా మాటల మాట మాట గడిచిపోయింది. నేనేం చేశానంటే ఇంకా అట్లా అట్లా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు గడిచింది. తర్వాత నేను ఏమడిగానంటే, ఇట్లా వినుకొండలో ప్రేయర్ టవర్ అనుకుంటున్నాను, ఏదైనా అవకాశం ఉంటే చూడండి అని చెప్పి చెప్పాను. ఆ వ్యక్తి ఏమన్నా అంటే, సరే బ్రదర్ చేద్దాం, మాట్లాడదాం, మన ప్లేసెస్ ఉన్నాయని చెప్పి ఆ రోజే 2 ప్లేసులు చూపించాడు నాకు. ఏదో అద్దంకి పోయే రూటు, ఏదో పొదిలిపోయే రూట్ ఏదో ఉంది, ఆ రూట్లో చూపించాడు. సరే వెళ్ళాను. రిజిస్ట్రేషన్ లేవు, అది బీఫామ్ పట్ట ఏది చెప్పాడు, అది మనకు అర్థం కాల. రిజిస్ట్రేషన్ పక్కా కావాలి, ఒక సెంట్ అయినా పర్లేదు, దేవుడి ముందు దేవుడి పని మొదలు పెట్టాలని చెప్పి చెప్పాను. అతను ఏం చేశాడంటే వేరే అతనికి ఇంకొక అతనికి చెప్పాడు. వేరే అతనికి ఇంకొక అతనికి చెప్తే అతను ఏమన్నా అంటే, పాస్టర్ గారు, ఆయన పెద్ద పాస్టరే, చెప్పాడు అది ఇది అని చెప్పాడు. హోసన్న మందిరం సైడ్ ఉందండి చూద్దాం, అటు సైడ్ రైల్వే ట్రాక్ ఒకటి ఉండిద్దంట వినుకొండ సైడు. ఆ రైల్వే ట్రాక్ దగ్గర హోసన్న మందిరం ఇవన్నీ చూపించాడు. సరే చూద్దాం అని చెప్పి అన్నాడు. వినుకొండలో కూడా నాకు వ్యక్తి ఎవరో తెలియదు, ఆ ఊరు కూడా తెలియదు, అట్లాంటిది వ్యక్తిని దేవుడే పరిచయం చేశాడు. సో ఆ వ్యక్తికి ఈరోజు నేను ఫోన్ చేశాను. ఆదివారం వినుకొండ రమ్మన్నాడు. ఆదివారం వెళ్ళి ఆ ప్లేస్ చూసి దేవుని చిత్తమైతే ప్రేయర్ టవర్ వినుకొండలో కూడా స్టార్ట్ అయ్యే విధంగా నా గురించి ప్రార్థన చేయండి. మెయిన్ ఏంటంటే అమౌంట్ చాలా ఇబ్బంది అవుతుంది. ఈ చిలకపేట ప్రజెంట్ ఒక ప్రేయర్ టవర్కి డబ్బులు కట్టలేదు. రెండో ప్రేయర్ అంటే నా సొంతది, అది మా ఫాదర్ వాళ్ళది, అది నేను చిన్నగా నడిపించుకుంటాను. ఇక్కడ ప్రేయర్ టవర్ చిలకపేట ప్రేయర్ టవర్కి అమౌంట్ అందలేదు. కొంచెం అమౌంట్ అందే విధంగా ఆర్థిక సహాయం జరిగే విధంగా ప్రేయర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నీ ప్రేయర్ టవర్లు పెట్టాడు దేవుడు అని చెప్పి అంటున్నావు, ప్రేయర్ టవర్లు పెట్టుకుంటూ పోతే ఉపయోగం ఉంది, ఆత్మలు కావాలి కదా అని చెప్పి అన్నారు.